ఎటు చూసినా భారీ భవనాలు, ఆకాశ హార్మ్యాలు, బహుళ అంతస్తు నిర్మాణాలు, అభివృద్ధికి కొలమానంగా భావించే పెద్ద పెద్ద కార్యాలయాలు, వాణిజ్య సముదాయాలు, మెట్రో, రైల్వే స్టేషన్లు వెరసి కాంక్రీట్ జంగిల్గా మారుతున్న వైనం. మరి ఆ భవనాలు పర్యావరణహితంగా ఉన్నాయా అంటే లేదనే చెప్పాలి. కాలుష్యం పెరుగుదలకు, కర్బన ఉద్గారాల విడుదలకు అవి ఓ రకంగా కారణమవుతున్నాయి. వీటి పరిష్కారంలో భాగంగా హరిత భవనాల ఆవశ్యకత ఏర్పడింది. చుట్టూ వెలుతురు, పచ్చని చెట్లు, ఆహ్లాదకరమైన వాతావరణంతో కూడిన హరిత భవనాలు పర్యావరణ హితానికి తోడ్పడతాయి, ఆరోగ్యాన్ని సంరక్షిస్తాయి. అందుకే క్రమంగా హరిత భవనాలకు ఆదరణ పెరుగుతోంది. ఈ తరహాలో నిర్మించిన భవనాలకు రేటింగ్స్ ఇస్తున్న భారత హరిత భవనాల సమాఖ్య నూతన నిర్మాణాలను పర్యవేక్షిస్తూ కట్టడాలకు సూచనలు, సలహాలు ఇస్తోంది. ఈ నేపథ్యంలో హరిత భవనాల ప్రాముఖ్యత, పర్యావరణానికి కలిగే మేలు తదితర అంశాలు తెలుసుకుందాం.
రోజురోజుకి వాయు కాలుష్యం పెరుగుతోంది. వాహనాలు, పరిశ్రమల నుంచి వెలువడే కాలుష్యం సహా కర్బన ఉద్గారాలు పర్యావరణానికి హాని కలిగిస్తున్నాయి. దీంతో భూతాపం పెరిగిపోతోంది. ఫలితంగా అతివృష్టి, అనావృష్టిలతో కరువు కాటకాలు వంటి ప్రకృతి విపత్తులు ఏర్పడుతున్నాయి. ఈ నేపథ్యంలో పర్యావరణ కాలుష్యానికి అడ్డుకట్ట వేయాలని, కర్బన ఉద్గారాలను పూర్తి స్థాయిలో తగ్గించాలని భారత్ లక్ష్యంగా నిర్దేశించుకుంది. కాలుష్యం భారీగా వెలువడే రంగాలపై ప్రత్యేక దృష్టి సారించింది. అందులో నుంచి పుట్టుకొచ్చిందే Indian green building council IGBC. భవన నిర్మాణాల్లో పర్యావరణ హిత వస్తువులను ఉపయోగించడం సహా నిర్మాణ సమయంలో జాగ్రత్తలు తీసుకుంటే కర్బన ఉద్గారాలను తగ్గించొచ్చని IGBC సభ్యులు తేల్చారు. ఈ మేరకు పర్యావరణాన్ని సంరక్షించేలా హరిత భవనాలను నిర్మిస్తున్నారు. నిర్మాణ సంస్థలు సైతం ఈ తరహా భవనాలను నిర్మిస్తూ పర్యావరణ పరిరక్షణలో మేము సైతమంటూ ముందుకు వస్తున్నాయి.
గ్రీన్ బిల్డింగ్కు సంబంధించి ఇప్పటి వరకు ఎనర్జీ యూటిలైజేషన్కు సంబంధించి దాదాపు 30% నుంచి 40% మన రిసోర్సెస్ని ఈ స్ట్రక్చర్స్ కట్టడాల విషయంలో కానీ, బిల్డింగ్స్ కట్టడాల విషయంలో కానీ, సివిల్ కన్స్ట్రక్షన్స్లో కానీ ఉపయోగపడతా ఉన్న తరుణంలో ఏ విధంగా దాన్ని తగ్గింపు చేయాలి. ఈరోజు ఇప్పుడు పెట్టారు, ఈరోజు 5 మన ప్రకృతికి సంబంధించిన జీవనాధారాల గురించి వాటిని అన్నింటినీ ఏ విధంగా తక్కువగా ఉపయోగించుకునే కార్యక్రమం చేస్తూ, సో ఎనర్జీ యూటిలైజేషన్ ఏదైతే ఉందో తక్కువగా తక్కువ న్యాచురల్ ఎనర్జీని ఉపయోగించుకునే కార్యక్రమంలో వారి బిల్డింగ్స్ ఇప్పుడు ఈరోజు ఆర్కిటెక్ట్స్ను కూడా చాలా మంది కూడా రావటం చూసాం మేము. చాలా మంది కూడా ఆర్కిటెక్ట్స్ రావటం ఈరోజు ప్రకృతికి సంబంధించిన మనకు దేవుడిచ్చిన ఈరోజు మనకు సంబంధించిన అంత సంపదను ఉపయోగించుకొని పనిచేయాలనే ఉద్దేశం కనబడ్డదో దాని ఒక బృహత్తరమైన ఉద్దేశం.
హరిత భవనాలు అంటే పర్యావరణ అనుకూలమై స్వచ్ఛమైన గాలి, వెలుతురు వచ్చేలా వీటి నిర్మాణం ఉంటుంది. విద్యుత్, నీటి వినియోగం తక్కువగా ఉంటుంది. వీలైనంత ఎక్కువగా సౌరశక్తిని వినియోగించుకోవడం 5 స్టార్ రేటెడ్ విద్యుత్ గృహోపకరణాలు వాడటం, సిఎఫ్ఎల్ బల్బులు వినియోగించడం వంటివి ఉంటాయి. 60% నీటి వృధాను తగ్గించడం మరో ప్రత్యేకత. నిత్యావసరాలకు ఉపయోగించే నీరు బయటకు పంపకుండా వాటిని రీసైకిల్ చేసి తిరిగి మొక్కలకు పట్టడం సహా ఇతర అవసరాలకు ఉపయోగిస్తారు. ఇంటి ఆవరణలో ఇంకుడు గుంతలు ఏర్పాటు చేసి వర్షపు నీటి బొట్టు నిల్వ చేసుకుని వాడుకునేలా ఏర్పాట్లు చేస్తారు. ఈ భవనాల నిర్మాణ వ్యయం సాధారణ భవనాలతో పోల్చితే దాదాపు 8 నుంచి 10% అధికంగా ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. ఈ భవనాల్లో నీరు, విద్యుత్ పొదుపు కారణంగా ఇంటి నిర్మాణం కోసం అదనంగా వెచ్చించిన వ్యయం 3 ఏళ్లలో తిరిగొస్తుంది. అంతేకాక ఇళ్ల నిర్మాణాలకు కొండలు, గుట్టలు కొల్లగొట్టరు. వ్యర్థాలు పడేయకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటారు. హరిత భవనాలు దేశానికి కొత్తేం కాదు. పూర్వకాలంలోనే ఈ తరహా నిర్మాణాలు ఉన్నాయని, వందల ఏళ్ల క్రితం నిర్మించిన దేవాలయాలు, చర్చీలు, మసీదులు సైతం హరిత భవనాల తరహాలోనే ఉన్నాయని ఐజీబీసీ సభ్యులు చెబుతున్నారు. 2 దశాబ్దాల క్రితమే హైదరాబాద్లో భారత హరిత భవనాల సమైక్య ప్రధాన కార్యాలయాన్ని నిర్మించారు. 2004లోనే ఇది ప్రపంచంలోనే గ్రీన్ బిల్డింగ్ గా గుర్తింపు పొందింది. కాగా వచ్చే ఏడాది వరకు పర్యావరణ పరిరక్షణలో మరింత కీలక భూమిక పోషించాలని ఐజీబీసీ భావిస్తోంది. ఇప్పటికే 10 బిలియన్ చదరపు అడుగుల విస్తీర్ణంలో హరిత భవనాలు నిర్మించాలనే లక్ష్యంగా చేసుకున్న ఐజీబీసీ ఈ తరహాలో నిర్మించిన భవనాలకు రేటింగ్స్ ఇస్తోంది. కల్పించిన సౌకర్యాలను బట్టి సిల్వర్, గోల్డ్, ప్లాటినం రేటింగ్ ఇస్తారు. 100% హరిత నిబంధనలు పాటించిన నిర్మాణానికి ప్లాటినం ఇస్తారు. మాదాపూర్లోని ఐజీబీసీ భవనం కూడా ఈ తరహాలోనే ప్లాటినం గుర్తింపు పొందింది. పార్కులకు, స్కూళ్లకు, పరిశ్రమలకు, IT company భవనాలకు, ప్రత్యేక ఆర్థిక మండళ్లకు సైతం గ్రీన్ రేటింగ్ ఇస్తారు. హరిత భవనాలు నిర్మించుకోవాలనుకునే వారికి అందుకు తగ్గ సూచనలు, సలహాలను మాదాపూర్లోని ఐజీబీసీ ఇస్తుంది. ఇక్కడి నిపుణులు ఈ తరహా నిర్మాణాలపై అవగాహన కల్పిస్తారు. కాగా మరో 13,400 ప్రాజెక్టులను ఐజీబీసీ రేటింగ్ కింద నిర్మిస్తున్నారు. 11.6 బిలియన్ చదరపు అడుగుల విస్తీర్ణంలో వీటిని నిర్మిస్తున్నట్లు ఐజీబీసీ నిర్వాహకులు చెబుతున్నారు.
ఒక పర్టికులర్ బిల్డింగ్ గ్రీన్ బిల్డింగ్ అని మనం ఎట్లా చెప్పొచ్చు అంటే, అది ఆ బిల్డింగ్ సోలార్ పవర్ జనరేట్ చేస్తుందా, వాటర్ కన్జర్వేషన్ ఎలా ఉంది, రెయిన్ వాటర్ని ఎలా స్టోరేజ్ చేస్తారు, వాళ్ళు వాడిన మెటీరియల్స్ టాక్సిక్ ఉన్నాయా లేదా లో టాక్సిక్ మెటీరియల్స్ ఉన్నాయా, రీసైక్లింగ్ ఎలా చేస్తారు, ఇటువంటి అన్నింటినీ కూడా కొన్ని క్రైటీరియాని బేస్ చేసుకుని ఐజీబీసీ సర్టిఫై చేస్తుంది. 4 లెవెల్స్ ఉంటాయి: pre certified, silver, gold and platinum. Platinum is the highest. ఇప్పుడు మా ప్రాజెక్ట్కి ప్రీ సర్టిఫైడ్ ప్లాటినం వచ్చింది. అంటే ఒక బెంచ్ మార్క్ అనేది ఒకటి ఉంటుంది అనుకుంటే, వాళ్ళు కొన్ని ఒక 10 పారామీటర్స్ సెట్ చేశారంటే ఆల్ 10 పారామీటర్స్లో we have scored excellent, which is why we got platinum ratings.
హరిత భవనాల నిర్మాణంలో ప్రపంచంలోనే భారత్ రెండో స్థానంలో ఉంది. దేశంలో 29 ఐజీబీసీ శాఖలు ఉండగా హైదరాబాద్ శాఖ మంచి పనితీరుతో ముందు వరుసలో ఉంది. వాణిజ్య భవనాలు, హైదరాబాద్ మెట్రో రైలు, బహుళ అంతస్తుల నిర్మాణాలు, డేటా సెంటర్లు వంటి వాటిని ఒక్కో తరహా ప్లానింగ్తో నిర్మిస్తున్నారు. హైదరాబాద్లోనూ హరిత భవనాల సంఖ్య క్రమంగా పెరుగుతోంది. ఒకప్పుడు ఇవి 1-2 భవనాలు ఉండేవి. ఇప్పుడు ఆ సంఖ్య వందల్లోకి వెళ్ళింది. శంషాబాద్ విమానాశ్రయం, IT corridor ప్రాంతంలోని విప్రో స్పెషల్ ఎకనామిక్ జోన్ భవనం, ఒరాకిల్ క్యాంపస్, నోవార్టిస్ భవనం, Hyderabad public school, Nagole metro railway station, Secunderabad rail నిలయం భవనం, Infosys Pocharam campus, JNTUH Sultanpur campus, జూబ్లీహిల్స్లోని అవనీ రెసిడెన్సీ ఇలా వందల సంఖ్యలో భవనాలున్నట్లు ఐజీబీసీ నిర్వాహకులు చెబుతున్నారు.
సో ఇక్కడ బేసికల్గా మనం చూసేది ఏంటంటే గ్రీన్ బిల్డింగ్లో వాటర్ ఎంత సేవ్ చేస్తాం, ఒకటి రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ ఒకటి, రెండోది ఈ ఫిట్టింగ్స్ అండ్ ఫిక్చర్స్ ఎంత తక్కువ ఫ్లో ఉంటుంది, ఫ్లో తక్కువ ఉండాలా, ప్లస్ సేవ్ చేయాలా, కన్జర్వేషన్ ఆఫ్ వాటర్. రెండోది వాడిన వాటర్ను రీసైకిల్ చేసుకుని 70% వరకు మనం రీయూజ్ చేసుకోవచ్చు, ఎస్టీపీస్ పెడతాం, అవి కూడా రేటింగ్లో ముఖ్యమైనవి కూడా. Then మనము పవర్కి వచ్చే వరకు ఏంటంటే ఈ ప్లానింగ్లో ఏమంటుంటే బేసిక్ ప్లానింగ్ చేసేటప్పుడు ఈ భవనాలలో న్యాచురల్ డే లైట్ ప్రతి రూమ్లో ఉండాలా గ్రీన్ బిల్డింగ్ అంటే, తర్వాత ఎయిర్ సర్క్యులేషన్ ఉండాలా.
హరిత భవనాల ప్రాధాన్యం గురించి వివరించేందుకు ఇండియన్ గ్రీన్ బిల్డింగ్ కౌన్సిల్ ఆధ్వర్యంలో గ్రీన్ ప్రాపర్టీ షోలు నిర్వహిస్తున్నారు. గతేడాది జూలైలో నిర్వహించిన ప్రాపర్టీ షోకు ఇళ్ల కొనుగోలుదారులతో పాటు నిర్మాణ సంస్థల నుంచి ఆశించిన దానికంటే ఎక్కువ స్పందన వచ్చింది. దాని స్ఫూర్తితో గత నెలలో గ్రీన్ ప్రాపర్టీ షో నిర్వహించారు. ప్రముఖ నిర్మాణ సంస్థలు తాము నిర్మిస్తున్న హరిత భవనాల వివరాలు ప్రదర్శించాయి. ఐజీబీసీ రేటింగ్ వివరాలను కొనుగోలుదారులకు వివరించి సౌకర్యాల గురించి చెబుతూ నిర్మాణ సంస్థలు తమ విల్లాలు, ప్లాట్లను విక్రయిస్తున్నాయి. హరిత భవనాల్లో నివాసం ఉండటం వల్ల సహజ సిద్ధంగా వచ్చే గాలి వెలుతురు వల్ల ఆరోగ్య సమస్యలు తలెత్తవని శాస్త్రీయంగా నిరూపితమైందని నిర్వాహకులు చెబుతున్నారు. సచివాలయం, బంజారాహిల్స్ లో నిర్మించిన ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ భవనాలను హరిత భవనాలుగానే నిర్మించారు. ప్రస్తుతం IT కారిడార్లో నిర్మిస్తున్న బహుళ అంతస్తుల భవనాలన్నీ కూడా ఐజీబీసీ విధానాలకు అనుగుణంగా నిర్మిస్తున్నారు.
ఇంటికి ఏంటంటే గోడలు ఉంటాయి, ఫ్లోరింగ్, రూఫ్ ఎలాగ ఉంటుందో అది కట్టేటప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ మటీరియల్స్ వాడతారు. కాంక్రీట్ బిల్డింగ్ కానీ, పాతకాలంలో స్టీల్ బిల్డింగ్స్ కానీ. అయితే ఇందులో గ్రీన్ బిల్డింగ్ ప్రత్యేకంగా ఏంటంటే అందులో బహుళ అంతస్తులు అంటే మల్టీ స్టోరీడ్ బిల్డింగ్స్లో కొన్ని ఛాలెంజెస్ ఉంటాయి. 30 ఫ్లోర్స్, 40 ఫ్లోర్స్ ఏవైతే బిల్డింగ్స్ ఉన్నాయో అందులో ఈ ఎనర్జీ ఎక్కువ అవసరం పడుతుంది. అంటే లిఫ్ట్స్ కానివ్వండి, ప్లంబింగ్ కానివ్వండి, ఎలక్ట్రికల్ సప్లై కానివ్వండి. సో దీనికి అన్నిటికీ గ్రీన్ కాన్సెప్ట్ అంటే IGBC మన గైడ్ లైన్ చేసిన అంటే వాటర్ సప్లై ఎలా ఉండాలి, మినిమం మటీరియల్ ఎలా వాడాలి, మంచి క్రాస్ వెంటిలేషన్స్ ఎలా ఉండాలి. సో తక్కువ తక్కువ మనం ఎలక్ట్రిసిటీ మీద ఖర్చు పెట్టుకుంటూ తక్కువ తక్కువ అంటే కార్బన్ ఫుట్ ప్రింట్ అంటే ఎక్కువ మనం పొల్యూషన్ చేయకుండా చేయడానికి ఏదైతే మనం జాగ్రత్తలు తీసుకోవాలో అటువంటి IGBC మనకు సూచనలు ఇస్తుంది. ఒక ఆర్కిటెక్ట్ కానీ, స్ట్రక్చరల్ ఇంజనీర్ కానీ, ఒక కన్స్ట్రక్షన్ కానీ ఆ ప్రకారంగా చేస్తే డెఫినెట్గా ఆ ఒక బెనిఫిట్ ఆక్యుపెంట్స్కి ఉంటుందండి.
గ్రీన్ బిల్డింగ్ మార్గదర్శకాలకు అనుగుణంగా కొత్తగా నిర్మాణం చేపట్టడం ఒకెత్తైతే పాత భవనాల్లో ఇంటీరియర్స్ ను తీర్చిదిద్దుకోవడం మరో ఎత్తు. ఇంటి నిర్మాణ సమయంలోనే రీసైకిల్ మెటీరియల్స్ ను ఎక్కువగా ఉపయోగించడం గ్రీన్ బిల్డింగ్స్ లో మరో ప్రత్యేకత. ఇటుకల నుంచి టైల్స్ వరకు గ్రీన్ సామాగ్రి మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. ఇలా పర్యావరణానికి హాని చేయని ఉత్పత్తులనే ఎక్కువగా వాడతారు. కేవలం నిర్మాణ సామాగ్రి మాత్రమే కాదు, ఇంటి లోపల గ్రీన్ ఫర్నిచర్ సైతం మార్కెట్లో లభిస్తోంది.
అంటే నేషనల్ లెవెల్లో కూడా IGBC తోటి క్రెడైకి MOU ఉంది. మా విజన్ కూడా ఒక 2030 వరకు 4000 ప్రాజెక్టులు రిజిస్టర్ చేయాలా గ్రీన్ బిల్డింగ్స్ అనే దాని మీద ఒక MOU చేస్తున్నాము. సో దానికి సపోర్టింగ్గా టైం టు టైం మన క్రెడై హైదరాబాద్ ఎప్పుడు కూడా మనకి హైదరాబాద్ IGBC chapter తోటి కొలాబరేట్ అయిపోయి we are encouraging and many of our builders అందరు కూడా పార్టిసిపేట్ అవుతున్నారు. అయితే మెయిన్గా ఒక బిల్డర్ కమ్యూనిటీ అనేది కాకుండా బీయింగ్ ఎ రెస్పాన్సిబుల్ ఆర్గనైజేషన్ మా ఆలోచన కూడా ఎప్పుడు కూడా ఎలా అని అంటే sustainability is more important towards life అనమాట. మన కానీ మన ఫ్యూచర్ జనరేషన్స్ కానీ ఈ పొల్యూషన్ అనేది కానీ తర్వాత నేచర్లో వచ్చే ఈ చేంజెస్ని బ్యాలెన్స్ చేసుకోవాలని అంటే ప్రాపర్ ఎకో సిస్టమ్ అనేది డెవలప్ కావాలి. కాబట్టి we have to maintain some kind of standards అనమాట. దాని దిశ లోపలే వచ్చినప్పుడు IGBC అనేది ఒక ఇనిషియేటివ్ ఎలా అని అంటే it change the total concept of living అనమాట. సో అటువంటప్పుడు we are encouraging that and majority of our CREDAI builders are participating that.
పర్యావరణ హితానికి దోహదపడుతున్న హరిత భవనాల నిర్మాణాలు మరింతగా పెరగాల్సిన అవసరం ఉందని IGBC నిర్వాహకులు చెబుతున్నారు. వీటి ప్రాముఖ్యతను తెలుసుకుంటున్న వినియోగదారులు సైతం గ్రీన్ రేటింగ్ సర్టిఫికేట్ పొందిన భవనాల్లో ఇల్లు కొనుగోలు చేసేందుకు ప్రాధాన్యత ఇస్తున్నారు. సహజ వనరులను ఎక్కువగా ఉపయోగించుకునే ఈ భవనాల్లో నివసించే వారికి అనారోగ్య సమస్యలు తక్కువగా ఉంటాయనే చెప్పాలి. ఎవరైనా హరిత భవనం నిర్మించుకోవాలంటే IGBC తరపున ఫ్రేమ్ వర్క్ మాడ్యూల్ ఇస్తామని, దాని ప్రకారం నిర్మాణం చేసుకోవచ్చని గ్రీన్ బిల్డింగ్ కౌన్సిల్ సభ్యులు చెబుతున్నారు.